మొన్న అమరావతిలో జరిగినటువంటి చెల్లికి జరగాలి పెళ్లి మళ్ళీ మళ్ళీ ఏదైతే ఉందో ఈ పునఃప్రారంభం, దాంట్లో వేదిక మీద ఏం జరిగిందంటే ఒకరికొకరు తబలా కొట్టుకున్నారు తప్ప రాష్ట్రానికి ఏం కొత్తగా ఇచ్చారు అనేటువంటి చెప్పమనండి. సో ఇవన్నీ కాదు, సరే వాళ్ళు వాళ్ళు పడుకున్నారంటే ముగ్గురు ఒక రాజకీయ పార్టీ, ఎవరిని ఎవరు తిట్టుకుంటారు చెప్పండి. మూడు ముగ్గురు కలిసి ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. ఆయనేమో వీళ్ళు ఇచ్చినటువంటి సీట్ల వల్ల ఆయన అధికారంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు మంచోడు కాదని చెప్తాడా? ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి గురించి ఏం మాట్లాడారు ఒకసారి టీవీలో ఏమంటావేంటి? లేక మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు, వాళ్ళ కొడుకుని ఏమన్నారు, అది ఏమంటారా? చూదు అన్నీ. అందుకనే అంటే పాత ఇంకేం లేనట్టయితే
సార్, ఐదేళ్లుగా మీరు ఎందుకు నిర్లక్ష్యం చేశారండి అమరావతిని?
దేనికి అమరావతి నిర్లక్ష్యం చేయడం ఏంటి?
మరి
మేము ఇచ్చినట్టు మేము కంటిన్యూ చేసాం దాన్ని, మేము కంటిన్యూ చేసాం.
ఏం చేశారు?
అమరావతి మూడు రాజధానుల్లో అదొక అదొక పార్ట్ మాకు. విశాఖపట్నం, అమరావతి, కర్నూలులో అమరావతి ఒకటి. మేమేం అమరావతి కాదని చెప్పలేదు ఎప్పుడును, కానీ మేము అమరావతి మాత్రమే ఎప్పుడు అనలే. అమరావతితో పాటు విశాఖపట్నం, కర్నూలు అన్నాం తప్ప అమరావతి ఒకటే అని ఎప్పుడు అనలేదు మేము. సరే సరే నువ్వు అన్నట్టే అదే అదే అయ్యి అనుకుందాం.
జరిగిన ఎన్నికల్లో మూడు రాజధానులకి రెఫరెండం కాలేదనే అంశాన్ని
చెప్పాను కదా చెప్పాను కదా నేను నేను ఓడిపోయిన మొదటి రోజు చెప్పాను నేను నేను ఓడిపోయిన మొదటి రోజు చెప్పాను నేను. మీరు ఉన్నారా లేదో సరే దాని మీద మేము మేము చర్చిస్తాం, పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. మేము చెప్తామని చెప్పాను కదా, మేము పార్టీలో మాట్లాడుకొని నిర్ణయం తీసుకొని మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తాం.
ప్రజలు మ్యాండేటరీ ఇచ్చేశారు కదా.
ఇచ్చారు, అందుకనే మాకు మళ్ళీ మళ్ళీ చర్చించుకుంటున్నాను కదా, మళ్ళీ దాంతో వెళ్తామని చెప్పలేదు నేను.
మీ ఉత్తరాంధ్రలో ఎత్తై విశాఖపట్నం కోసం మాట్లాడలేదు మీరు.
ఏ ఏది ఏమైనప్పటికీ శ్రీ విశాఖపట్నం ఏం జరిగింది ఇప్పుడు ఈరోజు? విశాఖపట్నం గడిచినటువంటి సంవత్సర కాలంలో ఎలా నష్టాన్ని చేకూరుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం కదా. లాస్ట్ వన్ ఇయర్లో అరవై ఎకరాల భూమి, పదిహేను ఎకరాల భూమి లూలుకి ఇచ్చింది, అరవై ఎకరాల భూమి వర్షాకి ఇచ్చింది. రెండు కలిపి ఐదు వేల కోట్ల రూపాయల ల్యాండ్ వాల్యూ. అది ఎలా అరవై పైసలకి ఇచ్చేస్తారా? అరవై అరవై రూపాయలకి ఇచ్చేస్తారా? చెప్పు చెప్పు. సంవత్సరంలో ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఈ మొదటి సంవత్సరంలో ఐదు లక్షల ఉద్యోగాలు ఎక్కడ చూపించు? నాలుగు లక్షల ఉద్యోగాలు అంటే ఎంత బాగా చెప్తావు నువ్వు మాత్రం, ఎంత బాగా మాట్లాడతావు అమ్మా. మేము అదే మాట చెప్తే నే నేను నేను అదే మాట ఆ రోజు చెప్తే నన్ను హేళన చేశారు, ట్రోల్ చేశారు, అన్నీ చేశారు. ఇప్పుడు నువ్వంటే అన్నీ ఒకసారి వచ్చేస్తాయి, ఐదు సంవత్సరాల తర్వాత వస్తాయి అంటున్నావు. అంటే ఐదు ఐదో సంవత్సరంలో ఇస్తావు ఇరవై లక్షల ఉద్యోగాలు అంతేనా? మొదటి సంవత్సరం ఎన్ని ఇచ్చో చెప్పు. యావరేజ్ నాలుగు లక్షలు కదా, మొదటి సంవత్సరం నాలుగు లక్షలు ఇచ్చేయాలి కదా.
ఉపాధి పరంగా అయితే స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు డిఎస్సి ప్రకటించే పదహారు వేల కానిస్టేబుల్ పోస్టులు మూడు వేలు, పంతొమ్మిది వేల పోస్టులు ప్రకటించామని చెప్తుంది ప్రభుత్వం.
మేము రెండు లక్షల యాభై వేల మందికి ఇచ్చాం ఉద్యోగాలు, వాలంటీర్లు చెప్పాను, దాంతో కలిపి ఐదు లక్షలు. లక్ష ముప్పై వేల మంది విలేజ్ సెక్రటేరియట్, వార్డు సెక్రటేరియట్ లక్ష ముప్పై వేల మంది, ముప్పై ఐదు వేల మంది మెడికల్ స్టాఫ్, యాభై వేల మంది ఆర్టీసీ. నువ్వు లింగ లింగమే పదివేల మంది తీసుకుని వచ్చి నువ్వు ఏం సమ్మ ఏం ఏం చెప్తావు నువ్వు? నువ్వు ఏ అది సి ప్రతిదానికి గెలుపోవటంలో అనేటువంటి నువ్వు ప్రతిదానికి బేరీ చేయకు. ఇప్పుడు మేము కట్టిన పోర్ట్లు, మేము కట్టిన ఎయిర్పోర్టు, మేము కట్టిన మెడికల్ కాలేజీలు, మేము కట్టిన విలేజ్ సెక్రటేరియట్లు, మేము కట్టిన రైతు భరోసా కేంద్రాలు, మేము చేసినటువంటి కార్యక్రమాలు, మేము నడుపుతున్నటువంటి, మేము పెట్టినటువంటి ఈ విలేజ్ వార్డు సెక్రటేరియట్ కార్యక్రమాలు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసి అన్ని మంచి చేసి ఓడిపోయాం.
కూటమి వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మీ కట్టినటువంటి సచివాలయంలో
వాళ్ళు కట్టారు సచివాలయం. ఏ సచివాలయం కట్టారు?
టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు ఐదేళ్ళు నిర్లక్ష్యం చేశారు.
ఏదేది
టిడ్కో ఇల్లు కూడా ఆపేశారు మీ హయాంలో, పూర్తి చేయలేదు.
మీరు చెప్పింది ఏం అర్థం అవ్వలేదు నాకు. మీరు ఏ తలబడిపోతున్నారు మీరు?
తడబడతారని మేము అనుకున్నాం.
మీరు తలబడిపోతున్నారు ఒకరికొకరు. అనకాపల్లిలో ఏమైంది? ఈరోజు మా ప్రమాణ స్వీకారం అయింది నాకు, సరే బాధ్యతలు తీసుకోవడం అయింది.
ముందు కంగ్రాచులేషన్స్ చెప్పండి. ఆయన.
అనకాపల్లిలో ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు నువ్వు అడిగావు కదా మొన్న, సార్ మీరు విశాఖపట్నంలో ఉన్నారు కదా, అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడు అయితే బాగుంటుందని ఈరోజు బాధ్యతలు తీసుకున్నాను నీ దయ వల్ల.
వాలంటీర్లు ఓడిపోయారనే కామెంట్ చేశారు కదా, మీ వాలంటీర్ల వల్లే నష్టం ఏర్పడింది.
ఎవరు? నేనేం చెప్పానంటే వాళ్ళు మేము మా పార్టీ కార్యకర్తలతో ఈరోజు చర్చించాము. చర్చించినప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల పార్టీకి కార్యకర్తలు దూరం అయిపోయారు అనేటువంటి అభిప్రాయం రాష్ట్రంలో పార్టీ నాయకత్వం అందరికీ ఉంది. వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దానివల్ల ప్రజలకు మంచి జరిగింది, మా పార్టీకి అన్యాయం జరిగింది అనేటువంటిది మా అభిప్రాయం, మా నాయకుల అభిప్రాయం, మా కార్యకర్తల అభిప్రాయం. దాన్ని చెప్పాను నేను. వారికి ఏం చెప్పాం, మీరు పార్టీ కోసం, మీ పార్టీకి మీకు అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు పార్టీకి ఉపయోగపడండి ఆ ఎన్నికల్లో అనేటువంటిది మేము ఎన్నికల ముందు రిక్వెస్ట్ చేశాము. మాకు లేదు చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదివేలు ఇస్తారని చెప్పి వాళ్ళు ఆశపడ్డారు. ఐదు లేదు పది లేదు, మొత్తం ఇంట్లో కూర్చోబెట్టేశారు. సో మేము ఆ డిస్కషన్ అడిగింది తప్ప వ్యవస్థ వల్ల ప్రజలకు మంచి జరిగింది, పార్టీకి నష్టం జరిగింది అనేటువంటిది మా మీటింగ్లో, మా సమావేశంలో, మా విస్తృత స్థాయి సమావేశంలో చర్చ జరిగింది తప్ప వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలకి ఏం నష్టం జరగలేదే, మంచి జరిగింది ప్రజలకి. కానీ మా పార్టీకి మా క్యాడర్ను దూరం చేసేటువంటి దానికి ఆ వ్యవస్థ నష్టం కలిగించింది అనేటువంటిది నా అభిప్రాయాన్ని చెప్పాను తప్ప ఇందులో పెద్దగా మీరు సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. Thank.